హరే కృష్ణ. చంచలత్వం రెండు రకాలుగా ఉంటుంది. మనసుకు సంబంధించినది మరియు బుద్ధికి సంబంధించినది. ఇంద్రియాల ద్వారా మనసు ఆకర్షణను మనసులో తయారు చేస్తుంది. మనసు చంచలత్వం కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆసక్తికి సంబంధించినది, రెండవది ద్వేషానికి సంబంధించినది. Bhagavad Gita లో మనకు రెండు శ్లోకాలు ఉన్నాయి. రెండవ అధ్యాయం అరవై ఏడవ శ్లోకం, అలాగే మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. ఈ రెండు శ్లోకాల అర్థాలు మనం ఒక్కసారి చూద్దాము. ఇంద్రియాణాం హి చరతాం యన్మనో ను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. అంటే తీవ్రమైన గాలి నీటిలోని పడవను తోసివేసినట్లుగా మనస్సు లగ్నమైనప్పుడు చరించే ఇంద్రియాలలో ఒక్కటైనా సరే మనిషి బుద్ధిని హరిస్తుంది. అంటే భక్తి చేస్తున్నప్పుడు ఒక్క ఇంద్రియం అయినా సరే నియంత్రించలేకపోతే భక్తుడిని ఆధ్యాత్మిక దారి నుండి తప్పిస్తుంది. కనుక మనం ఎలా అయితే అంబరీషు మహారాజు చేసినట్లుగా ఇంద్రియాలన్నింటినీ కృష్ణ భక్తి భావనలో తప్పక ఉపయోగించాలి. ఎందుకంటే మనసును నిగ్రహించడానికి అదే సరైన పద్ధతి. అలాగే మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషో వ్యవస్థితౌ తయోర్నవసమాగచ్చేత్తౌ హ్యస్య పరిపంథినౌ. అంటే ఇంద్రియాలకు మరియు ఇంద్రియార్థాలకు సంబంధించిన రాగద్వేషాలకు నియంత్రించుటకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఆత్మానుభూతి మార్గంలో ఆ రాగద్వేషాలు ఆటంకములు అవుతాయి. కాబట్టి మనం వాటికి వశము కాకూడదు. ఆసక్తి మరియు ద్వేషం అనే ఈ రెండు ఇంద్రియ వస్తువులలోనే ఉంటాయి. వాటి వశం కావడం సరైంది కాదు. ఎందుకంటే అవి మనకు శత్రువులాగా ఉంటాయి. మనసు చంచలత్వం తగ్గి లౌల్యమును నియంత్రించినప్పుడే భక్తి చేయగలుగుతాడు. భౌతిక వస్తువులు వలన మనస్సు చంచలత్వమే మన భక్తికి, మన భక్తి సాధనకు ప్రధానమైన అడ్డంకి. మరి అలాంటప్పుడు మనం ఏం చేయవచ్చు అంటే ఆ సమయంలో ఆ భౌతిక వస్తువులన్నింటినీ భగవంతునితో సంబంధపరిచి వాటి పట్ల ఉండే ఆకర్షణనే భగవంతుని పట్ల ఆకర్షణగా మార్చాలి. అదే భక్తి. ఈ విధంగా భగవంతుని పట్ల ఆకర్షణను కలగడంతో మనస్సు స్థిరతను పొందుతుంది. అంటే చంచలత్వం తగ్గుతుంది. దాని వలన భగవద్భక్తిలో నిలిచిపోతుంది.
మన ఇంద్రియాలు అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, ఇవన్నీ జ్ఞానేంద్రియాలు. అలాగే చేతులు, కాళ్ళు మొదలైనవి కర్మేంద్రియాలు. ఈ ఇంద్రియాలన్నింటినీ వస్తువులను భగవంతుని పట్ల భావంతో కలిసినప్పుడు మనస్సు భగవంతుని పైన స్థిరంగా నిలుస్తుంది. ఇంద్రియ వస్తువులు అంటే రూపం, రుచి, వాసన, స్పర్శ, శబ్దం. శబ్ద, స్పర్శ, రస, రూప, గంధ అంటారు. ఈ ఇంద్రియ వస్తువులన్నింటిలో భగవంతుని పట్ల భావాన్ని ఆస్వాదించినప్పుడు అది భక్తిని పెంచడమే అవుతుంది. భక్తికి వ్యతిరేకంగా ఉన్న ఇంద్రియ వస్తువుల పట్ల మనం అయిష్టాన్ని చూపాలి. అలాగే భక్తి మనలో పెరగడానికి భక్తికి అనుకూలంగా ఉన్న వాటిపైన మాత్రం ఇష్టాన్ని చూపాలి. కానీ బుద్ధి చంచలంగా ఉన్నంత వరకు మనస్సు చంచలత్వాన్ని ఎలా తేలిగ్గా తొలగించగలము? అందువల్ల బుద్ధి బలంతో చంచలత్వాన్ని తొలగించినప్పుడు మనస్సు కూడా ఇంద్రియ వస్తువుల పట్ల ఉండే ఆకర్షణ, ద్వేషాలను నియంత్రించగలుగుతుంది. ఏది మనకి మంచిదో, ఏది మనకి మంచిది కాదు, ఈ వివేకమే మనకి బుద్ధి ద్వారా కలుగుతుంది. Bhagavad Gita రెండవ అధ్యాయం నలభై ఒకటవ శ్లోకంలో చెప్పినట్లు వ్యవసాయాత్మికా బుద్ధి ఏకహే కురు నందన బహుశాఖా హ్యనంతశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఈ మార్గంలో ఉన్నవారు స్థిరమైన బుద్ధితో ఒకే లక్ష్యము కలిగి ఉంటారు. ఓ కురునందన, స్థిర నిశ్చయం లేని వారి బుద్ధి అనేక విధాలుగా ఉంటుంది. కనుక ఆకర్షణ మరియు ద్వేషాలను నియంత్రించడం చాలా అవసరం. ఇది మనకి భక్తిలో కూడా అలాగే భౌతికంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇటువంటి చిన్న చిన్న విషయాలు కూడా విడమరిచి చెప్పే Bhagavad Gita ను అందరం తీసుకుందాము మరియు చదువుకుందాము. హరే కృష్ణ.